ఒక ఊరిలో గంగయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఓ పెద్ద గూడెం, మంచి పంట పొలాలు, రెండు దున్నలు, ముత్యాలు, చిట్టే ఉండేవి. ముత్యాలు చాలా కష్టపడి పని చేసేది. ఎప్పుడూ రైతు చెప్పినట్లే ఉండేది. కాని చిట్టె మాత్రం అల్లరి దున్న. పొలం పనులకు పోక, ఊరిలో తిరుగుతూ అలసి తినే దోసెలపై కన్నేసేది. ఒకరోజు ముత్యాలు పొలానికి వెళ్తుంటే, చిట్టె నవ్వుతూ ఇలా అన్నది, ఓయ్ ముత్యాలూ! నువ్వెందుకీ అంత కష్టపడుతూ పొలం దున్నుతావ్? నేను అయితే పాటలు వింటూ, చల్లగా బ్రతుకుతున్నా. అలా రోజులు గడిచాయి. చిట్టె పొలానికి పోక ఊరిలో తిరుగుతూ బురదలో కాలక్షేపం చేసేది. ఒకరోజు ఓ ఇంటి తలుపు ఓపెన్గా ఉండడంతో లోపలికి దూరి, పంచెకట్టులో ఉన్న వేడి వేడి దోసెలు దొంగిలించింది. ఆ సమయంలో ఎవ్వరూ పట్టుకోలేకపోయినా, ముత్యాలు మాత్రం విచారంతో తల వంచింది. మన వల్లనే రైతుకి పరువు పోతుంది అని ఆలోచించి మిగతా దున్నలతో మాట్లాడింది. అప్పటికి కాలం కదలింది. ఊరిలో పెద్ద పండుగ వచ్చింది. ముత్యాలు పొలం పనులు పూర్తి చేసి ఇంటికి వచ్చింది. కాని చిట్టె మాత్రం అదే ఇంటికి మళ్లీ వెళ్లి దోసెలు తినబోతే, ఇంటి వాళ్లు పట్టుకొని ఊరి పెద్దల వద్దకు తీసుకెళ్లారు. పెద్దలు తీర్పు చెప్పారు, చిట్టె 2 రోజులు ఉపవాసం పాటించాలి. ముత్యాలకు మంచి గడ్డి, తీపి పండ్లు, రైతు చేతితో పెట్టిన తీపి పండ్లు లభిస్తాయి. అప్పుడు మిగతా జంతువులకు అర్థమైంది, ఓపికగా, నిజాయితీగా ఉన్న వాళ్లకే చివరికి గౌరవం వస్తుంది. అల్లరి చేసిన వాళ్ళకి తాత్కాలిక ఆనందం మాత్రమే. కానీ నిజాయితీగా కష్టపడేవాళ్లకి ఎప్పుడూ గౌరవం, శ్రేయస్సు ఉంటుంది.